Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి రెండున్నర సెంట్లు కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ సేల్స్ జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి సిమెంట్ రోడ్ ఉంటుందండి. మనకు ముప్పై అడుగుల రోడ్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూడండి ఎలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మన మెయిన్ గేట్ అండి. ఇది ఎలా ఉంటుంది మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. ఎంటర్ అవుతున్నాం. పార్కింగ్ ఏరియాలో ఫ్లోరింగ్ చూడండి. పార్కింగ్ ఏరియాలో మనకి సంపు కూడా ఉంటుందండి. పైన సీలింగ్ చూడండి ఇలా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్కి రైలింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న ట్యాప్ కలెక్షన్ కూడా ఇచ్చారండి. ఈ ఇంటికి బోర్ కూడా ఉందండి. ఇక్కడ మెట్ల కింద వచ్చి మనకి బోర్ కనెక్షన్ పెట్టుకోవచ్చు. మెట్ల కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది. బాత్రూమ్ లోపల ఎలా వస్తుందండి మనకి. ఈ హౌస్ వచ్చేసి మనకి రెండున్నర సెంట్లు కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది ఇరవై ఇంటూ యాభై ఐదు సైజ్ ఇది.
మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మనం తీసుకోవడం జరుగుతుంది.
ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్ కాంపౌండ్ వాల్ అండి. నార్త్ ఫేస్ కూడా చూడొచ్చు, మనకి ఒక డోర్ కూడా ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. మెయిన్ డోర్కు మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. మన హౌస్లోకి ఎంటర్ అవుతున్న హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. చుట్టూ బార్డర్ కూడా ఇచ్చారు. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి ఉంటుందండి, విత్ లైన్తో పాటు వస్తుంది. కిటికీ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉన్నాయండి. ఇక్కడ ఈ హౌస్కి వచ్చేసి మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుంది. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి చిన్న వాష్ బేసిన్ ఉంటుందండి. హాల్ చుట్టూ చూడొచ్చండి ఎలా ఉంటుంది మనకి.
కిచెన్ ఏరియా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఉంటుందండి. కిచెన్ లోపల మనకు వచ్చేసి పూజ మందిరం కూడా ఉంటుంది. కిచెన్లో చూడొచ్చండి, మనకు వుడ్ వర్క్ ఇలా ఉంటుందండి. పైన మచ్చ కూడా ఇచ్చారు. మనకు కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ కిచెన్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా ఉంటుంది. హాల్ ఏరియాలో చూడొచ్చు, మనకి వాష్ బేసిన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ చూడొచ్చు అండి, చాలా ప్రీమియంగా ఉంటుంది. టీవీ యూనిట్ కూడా మనకి కబర్స్ కూడా ఇచ్చారండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మన లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో చూడడానికి చూడొచ్చు అండి, మనకి పిఓపి ఇచ్చారు, విత్ లైన్తో పాటు ఉంది. అలాగే సెల్ఫ్లో మనకి కబర్స్ కూడా ఇచ్చారండి. చాలా ప్రీమియంగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి.
ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీ వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది బయట సైడ్ కూడా చిన్న స్పేస్ ఉంటుంది. మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి ఈ వెస్ట్ సైడ్ డోర్ కూడా. మాస్టర్ బెడ్రూమ్ కూడా వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి సుఖీభవ హాస్పిటల్ ఆపోజిట్లో వస్తుందండి. ముజాఫర్నగర్ కిందకి వస్తుంది. మన కల్లూరు ఎస్టేట్లో ఉంటుందండి హౌస్ వచ్చేసి మనకి. హౌస్ విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద అవుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరండి. ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ ఉంటుందండి. చిన్న బెడ్రూమ్ కూడా మనకి పైన చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది, విత్ లైన్తో పాటు వస్తుంది. పక్కన లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి వాల్ చూడొచ్చండి, డిజైన్ డిజైన్ తీసుకున్నారు. అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా తీసుకున్నారండి. చిన్న బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుంది.
చూడొచ్చు. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుందండి. వెంటిలేటర్స్ కోసం ఇక్కడ కూడా ఒక కిటికీ తీసుకున్నారు. మనకు హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఆరు లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. హౌస్ వివరాలు మరొకసారి చెప్తానండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ యాభై ఐదు ఉంటుంది. రెండున్నర సెంట్లు వస్తుంది మనకి. ముందర వచ్చేసి మనకి ముప్పై అడుగుల రోడ్డు, సీసీ రోడ్ ఉంటుంది. మనకి పార్కింగ్ ఏరియాలో మనకి సంపు కూడా ఉంటుందండి. పైన టెర్రస్ పైన ఒక ట్యాంక్ ఉంటుంది. మనకి ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది మనకి స్టెప్స్ పైన కూడా చూడొచ్చు అండి. మనకు రూఫ్ ఇచ్చారు. హౌస్ సంబంధించిన మరి వివరాల కోసం కింద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.